Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆహా, కొత్త ఆవకాయ వచ్చేసిందండి. ఒక్కసారి చూస్తుంటే నోరూరిపోతుంది, టేస్ట్ చేసేయాలనిపిస్తుంది కదా. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాం మనం. దీనికోసం నేను ఐదర్లు అనే మామిడి రకాన్ని తీసుకున్నాను. ఇవి కొత్తపల్లి కొబ్బరి తర్వాత అంత హెవీగా వాడేది వీటిని అని అంటున్నారు. చాలా బాగున్నాయండి, ముక్క అయితే చాలా బాగుంది, కరకరలాడేలా ఉంది, చాలా బాగుంది. ఈ కాయల్ని తీసుకుని నేను శుభ్రంగా వాష్ చేసుకుంటాను అనమాట. మీడియం సైజు కాయలు ఇవి, బాగా పెద్దవి కాకుండా బాగా చిన్నవి కాకుండా ఉన్న సైజులో తీసుకున్నాం. వీటిని శుభ్రంగా ఒక అరగంట పాటు నానబెట్టి కడిగితే దానిపైన ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. మనకి దానిపైన పట్టేసి దుమ్ము కట్ట ఉంటుంది కదా, అది పూర్తిగా పోయి క్లీన్ అయిపోతాయి. ఒక అరగంట నానబెడితే సరిపోతుంది. ఈ విధంగా నానబెట్టినప్పుడే ఆ వాటర్లోనూ కొద్దిసేపు నానిన తర్వాత శుభ్రంగా ప్రతి కాయని వాష్ చేసేసుకుని మనం బయటికి సెపరేట్ చేసుకుని ఆరనిచ్చుకోవాలి. ఏదైనా ఒక క్లాత్ మీద పెట్టుకుని ఆరనిచ్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆ తడంతా పో పోయేలా ఆరబెట్టుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ముక్క కట్ చేసినప్పుడు తడి తడిగా లేకుండా ఉంటుంది. ఆరిన వాటిని పైన మొదలు దగ్గర కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు చూపిస్తున్నట్లుగా చాకుతో పైన మొదలు కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసినప్పుడు సొన అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చిన సొన కాయకి చేదు వచ్చేస్తుంది, పచ్చడి పాడైపోద్ది. అందుకని ఖచ్చితంగా ఒక మెత్తని క్లాత్ని తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న మెత్తని క్లాత్ తీసుకుని ఆ సొన కాయ కాకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు ఈ జాగ్రత్తలు అయితే ఫాలో అయితే పచ్చడి మీకు సంవత్సరం అంతా పాడవకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని కాయలకి తీసేసుకున్న తర్వాత కాయని మధ్యకి కట్ చేసి దాంట్లో జీడి అనేది ఉంటుంది కదా, తీసేసుకోవాలి. ఈ మధ్యకి కట్ చేసిన దాన్ని మరొక మధ్యకి కట్ చేస్తే, అంటే ఒక కాయలో నాలుగో భాగం మీకు చూపించేది, దీని పొర ఉంటుంది. ప్రతిదానికి జీడి తీసేసాక ఆ పొర ఉంటుంది. అది చాలా జాగ్రత్తగా ఆ పొర తీసేస్తేనే మనకి పచ్చడికి బాగుంటుంది. ఈ పొర అనేది మనకి మధ్యలో అడ్డుపడకుండా పచ్చడిలో నీట్గా కూడా ఉంటుంది. ఈ పొరని ఈ విధంగా అయినా తీసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాకైనా పర్వాలేదు. ఇప్పుడైతే మనకి ఈజీగా ఒకేసారి పని అయిపోతుంది, ఒక్కొక్క ముక్కకి కష్టపడక్కర్లేకుండా. ఈ విధంగా మొత్తం ఎక్కడ కొద్దిగా కూడా ఉంచకూడదు. ఆ పొర చూసారు కదా ఎంత క్లీన్గా ఉందో, అలా క్లీన్గా ఉండే విధంగా తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఇందులో చూసిన సైజులో ఇప్పుడు మీకు చూపించిన ఒక బద్దని మూడు లేదా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే ఈ విధంగా ముక్కలు అయితే రెడీ అయినాయి. వీటిని ఇప్పుడు మనం కొలిచి ఎంత వచ్చినా దాన్ని బట్టి మీకు లెక్క ప్రకారం చెప్తాను.
ఒక బౌల్ తీసుకుని మీరు ఆ బౌల్తో ఎన్ని వచ్చినాయి అనేది చూసుకోవాలి. మీ దగ్గర తవ్వ కానీ అందుబాటులో ఉంటే తవ్వ కానీ కొంచెం కానీ వాటి లెక్కను కూడా మీకు చెప్తాను. నేను ఈ బౌల్తో చూపిస్తున్నాను మీకు. నాలుగు బౌల్స్ అయినాయి ముక్కలు. మీకు కుంచుడు ప్రకారం కూడా నేను చెప్తాను ఒక కొంచానికి ఏ విధంగా వేయాలనేది. ఇవి ఒక కుంచుడు ముక్కలు. ఇవి ఈ గిన్నెతో నాకు నాలుగు అయినవి. దీనికి మనం కారాన్ని మూడు వంతులు కారాన్ని తీసుకోవాలి. ఒక గిన్నెలో ముప్పావు గిన్నె కారం తీసుకోవాలి. అలాగే నాలుగు గిన్నెలకి మన కారం ఎక్కువ తినేవాళ్ళు ఖచ్చితంగా ఫుల్ గిన్నె తీసేసుకోవాలి. అలాగే ఆవపిండి అర గిన్నె తీసుకోవాలి. ఉప్పుని అర గిన్నె తీసుకోవాలి. ఇవి రెండు అరే తీసుకోవాలి. ఆవపిండి ఎక్కువ వేస్తే మనకి చేదు వస్తుంది. మన ఇష్టాన్ని బట్టి మెంతులు వెల్లుల్లి కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. చలవ చేస్తుంది కాబట్టి నేను మెంతులు అయితే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. వీటిని అన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అంటే మొత్తం అన్నీ బాగా కలిసిపోవాలి, ఏవి కనిపించకుండా. ఇదే కారాన్ని మనం కొంచెం లెక్కని చెప్పాలంటే ఒక కొంచానికి మూడు సాళ్ళు అంటే తవ్వన్నర కారాన్ని అయితే తీసుకోవాలి. అలాగే ఒక తవ్వతో ఆవపిండి, కొద్దిగా ఎలుతుగా ఒక తవ్వడు సాల్ట్. ఇది నేను కొట్టిన ఉప్పు వాడాను కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. సాల్ట్ అయితే మరి కొంచెం తక్కువ తీసుకోవాలి క్వాంటిటీ, లేకపోతే ఎక్కువైపోతుంది. మీరు ఈ లెక్కను చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ముక్కలు కట్ చేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని అవకాశం ఉంటే ఒక అరగంట పాటు ఎండలో పెట్టండి, లేదంటే ఫ్యాన్ గాల్లో ఒక అరగంట ఉంచినా సరిపోద్ది. తడి లేకుండా ఉంటే సరిపోద్ది. వీటిని ఈ విధంగా ఒక మనకి ఖాళీగా ఉన్న కంటైనర్లో మాత్రమే చేసుకోవాలి, ఇది ఇరుగ్గా ఉండకూడదు. ఈ విధంగా ఉన్న వాటిలో మనం ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక పావు కేజీ నుంచి అర కేజీ ఆయిల్ పడుతుంది ముక్కలు మొత్తం పట్టేలాగా. ఆయిల్ వేసి ముక్కలకు బాగా పట్టిన తర్వాత మనం మిక్స్ మిక్స్ చేసుకున్న కారం, మెంతులు, ఆవపిండి ఇవన్నీ మిశ్రమం ఉంది కదా, ఉప్పు, ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. వీటిని ఆ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మాత్రమే ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ముందు వేస్తే ముక్కకి పట్టదు ఈ కారం అనేది. ఈ విధంగా పట్టింది ముక్కకి బాగా పడుతుంది. చూసారు కదా ఈ విధంగా వచ్చేసింది. ఆయిల్ అంతా తీసేసుకుని మనం ఆల్మోస్ట్ అదంతా మిక్సింగ్ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకోవడమే. ఒక గాజు కంటైనర్ లేదా పచ్చడి జాడీలోకి తీసుకోవాలి. ముందుగా ఎందులో తీసుకోవాలనుకుంటున్నాం దాంట్లోకి కొద్దిగా కింద ఆయిల్ని వేసి, అలాగే మనం మొత్తం అదంతా మిశ్రమం వేయకుండా కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. ఇది అడుగున కొంచెం వేసుకోవాలి, కొద్దిగా గుప్పుడు వేసుకుని ఆ తర్వాత ముక్కలన్నిటిని ఒకదాని వెంట ఒకటి వేసుకోవాలి.
దీనిలో గ్రేవీగా వచ్చే పొడి కారపొడి అంతా ఒకచోటే రాకుండా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు, ఆ తర్వాత ఎక్కడైనా కారపొడి కొద్దిగా అలా చల్లుకుంటూ సమానంగా చేసుకుంటూ రావాలి. నేను చెప్పిన ఈ కొలతలు అయితే ఖచ్చితంగా ఎక్కువ గ్రేవీ రాదు, కరెక్ట్గా ముక్కకి గ్రేవీకి సరిపోతుంది. మీరు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే నేను చెప్పిన వాటిల్లో ప్రతి దాంట్లోనూ ఒక పావు వంతు పెంచుకోండి. గిన్నెతో చెప్పాను కదా, కారం ఒక ముప్పావు గిన్నె చెప్పాను కాబట్టి ఒక పూర్తి గిన్నెడు వేసుకుంటే వేసుకోవాలి. అలాగే ఆవపిండి అర చెప్పాను కదా, ముప్పావు గిన్నె వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మీకు ఇంకొంచెం ఓట అనేది స్ప్రెడ్ అవుతుంది. లేదనుకుంటే మీకు అలా కరెక్ట్గా చాలు అనుకుంటే ఇప్పుడు నేను ఎలా చెప్పానో ఆ విధంగా అయితే సరిపోతుంది. పైన మనం మిగిలిన ఇంకొంచెం పొడిని తీసుకుని ముక్కలు కనబడనివ్వకుండా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఒక కొంచానికి ముక్కలకి పట్టేటప్పుడు ఆయిల్ ఒక లీటర్ నుంచి లీటర్ పావు వరకు పడుతుంది. మనం ఆయిల్ ఎంత బాగా వేసుకుంటే ఉప్పు ఆయిల్ అనేది పచ్చడి నిల్వ అంత బాగా ఆగుతుంది. అందుకని ఈ విధంగా ఆయిల్ వేసేసి శుభ్రంగా అంతా స్ప్రెడ్ అయ్యే వరకు చూసుకున్న తర్వాత దీనిని టైట్గా పెట్టుకోవాలి. మూత అనేది బాగా టైట్ మూత లేదనుకుంటే కనుక ఈ విధంగా లూజ్గా ఉన్న మూత అయితే ఒక క్లాత్ని తీసుకుని కాటన్ క్లాత్ని దీన్ని బాగా టైట్గా చుట్టూరు ఒక దా తాడుతో కట్టేసి ఈ విధంగా దానిపైన మూత పెట్టుకుని రెండు రోజుల వరకు దీన్ని కదపకూడదు, ఒక పక్కన పెట్టేయాలి. మనం చేతులు తగలని చోట పెట్టాలి. శుభ్రంగా తుడిచేసుకుని ఈ విధంగా ఉంది కదా పచ్చడి, లోపల ఇప్పుడు ఇలా ఉందో తీసేసరికి మొత్తం అంతా ఆ ఆయిల్ వచ్చేసి గ్రేవీ అనేది ఏర్పడిపోతుంది. ఇది రెండు రోజుల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. చూద్దాం మనకి పచ్చడి ఏ విధంగా రెడీ అయిందో. మనం అంత పొడి పొడిగా పెట్టాం కదా. ఇప్పుడు ఇది ఒక బేస్ని లాంటి బౌల్లోకి, వెడల్పుగా ఉన్న ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం లోపల అంతా మనం పొడి పొడి ముక్కల్లా పెట్టింది మొత్తం గ్రేవీగా ఎలా అయిపోయిందో. దీన్ని ఒకసారి ఒక గరిటెతో బాగా అన్ని వైపులా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా గ్రేవీ అయితే ఫామ్ అయిపోయింది. హెవీగా ఉండదు. మీకు హెవీగా కావాలంటే నేను చెప్పాను కదా ఆ కొలతల్ని ఫాలో అవ్వండి. ఈ గ్రేవీకి చాలామంది పీసెస్తో సమానంగానే గ్రేవీ ఇష్టపడే వాళ్ళకైతే ఈ కొలతలు సరిపోతాయి. ఈ విధంగా నేను ఉప్పు చూడడానికైతే డైరెక్ట్గా చూడను, రైస్లో కలుపుకునే చూస్తాను. చూసారా, ఇందులో రైస్లో కలుపుకుని సాల్ట్ కారం అన్నీ సరిపోయినలా చెక్ చేసుకున్నాను. నాకైతే కొద్దిగా సాల్ట్ తప్ప తక్కువ అనిపించింది. ఇది కొట్టిన ఉప్పు గురించి కొద్దిగా ఎక్కువ వేసాను. మీరు సాల్ట్ యూస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కొద్దిగా తగ్గించే ఉపయోగించండి. ఈ సాల్ట్ వేసాక నాకైతే ఉప్పు సరిపోద్ది, కారం అన్నీ సరిపోయినాయి.
ఆవపిండి ఎక్కువ వేస్తే మాత్రం ఖచ్చితంగా చేదు వస్తుంది. ఆవపిండిని మనం కారం కంటే కొంచెం తక్కువే వేసుకోవాలి. కారానికి సరిపడా వేసుకుంటే ఆవపిండి వాసన ఎక్కువ వచ్చేస్తుంది, తినడానికి కూడా చాలా చేదుగా ఉంటుంది, వేడి కూడా చేస్తుంది. అందుకని దాన్ని కొంచెం లిమిటేషన్లో వాడారంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, వేడి ఉండదు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఫ్రీజర్లో పెట్టేస్తాను. మ్యాక్సిమం కొద్దిగా పచ్చడి మాత్రమే బయట ఉంచి మిగిలింది ఫ్రీజర్లో పెట్టేస్తాను. దానికోసం ఫ్రీజర్కి సరిపడా ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదా గాజుదైనా సరే ఒక కంటైనర్ని తీసుకుని దాంట్లో అడుగున ఖచ్చితంగా లాస్ట్కి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత దానిలోకి మనం పచ్చడి అనేదాన్ని తీసుకోవాలి. ఈ విధంగా మనం పచ్చడిని తీసుకునేటప్పుడు కూడా గ్రేవీని ముక్కల్ని సరిపడగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే మనకి ఒక చోట ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా చేశాక శుభ్రంగా చుట్టూను పైన మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ని ముక్క బయటికి కనబడకుండా ఆయిల్ మాత్రం సరిపడా వేసి ఈ బాక్స్కి మూత అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడే తీసిన కొత్త పచ్చడిలా ఉంటుంది. బయట ఉంచితే ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది, ఫ్రిడ్జ్లో ఉంటే గట్టిగా ఉంటుంది. కానీ ఎక్కడున్న పచ్చడి అయితే మీకు సంవత్సరం అంతా పాడవదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా పచ్చడిని అయితే కలిపేసి అందరికీ పెట్టడానికి రెడీ చేసేసాను. చూసారు కదా ముక్కలు కూడా ఎంత బాగున్నాయో, గట్టిగా ఉన్నాయి కరకరలాడుతూ. మీరు కూడా టేస్ట్ చేసేయండి. ఈ పద్ధతిలో పట్టుకోండి, మీకు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.